ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం సెప్టెంబర్ 22వ తేదీ నుండి 28వ తేదీ వరకు గల వారఫలాల్లో వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే వృశ్చిక రాశి వారికి ఈ వారం మధ్యస్థంగా ఫలప్రదంగా ఉంటుంది. అలాగే ఈ వారం మీరు ఇంట్లో మరియు వెలుపల శ్రేయోభిలాషులు మరియు బంధువుల నుండి తక్కువ మద్దతు పొందుతారు. వ్యక్తులతో సైద్ధాంతిక విభేదాలు, వ్యక్తిగత విభేదాలు మారకుండా చూసుకోవడానికి మీరు జాగ్రత్తగా ఉండాలి. వారం మొదటి అర్ధభాగంలో మీకు కుటుంబ సభ్యునితో వివాదం ఉండవచ్చు. ఆ కాలంలో మీ పనిలో వివిధ రకాల ఆటంకాలు తలెత్తవచ్చు. ఇంకా మీ కెరీర్ మరియు వ్యాపారానికి సంబంధించి గందరగోళ స్థితిలో ఉండవచ్చు. మీరు మీ ఉద్యోగం లేదా వ్యాపారాన్ని మార్చాలని ఆలోచిస్తున్నట్లయితే అలా చేయడానికి ముందు మీరు మీ శ్రేయోభిలాషుల నుండి సలహాలు తీసుకోవాలి. పరిస్థితులు మీకు అనుకూలంగా లేకపోతే ఈ ఆలోచనని కొన్ని రోజులుగా వాయిదా వేయడం మంచిది. ముఖ్యంగా మొదటి సగం కంటే వారం చివరి సగం కాస్త రిలాక్స్గా ఉండవచ్చు. ఈ కాలంలో మతపరమైన కార్యకలాపాలపై మీ ఆసక్తి పెరుగుతుంది. ఏదో ఒక పుణ్యక్షేత్రానికి వెళ్లే అవకాశం ఉంటుంది. ప్రేమ సంబంధంలో తొందరపాటు మానుకోండి మరియు మీ ప్రేమ భాగస్వామి యొక్క భావాల్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. లేకపోతే పరిస్థితి చెడిపోవచ్చు. మీరు మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం గురించి కొంచెం ఆందోళన చెందుతారు. కావున జాగ్రత్తగా ఉండాలి. వృశ్చిక రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాల్ని గనుక చూసినట్లయితే మంగళవారం సూర్య భగవానుని పూజించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం వృశ్చిక రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 23వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.